Hello everyone, this is Dr. Sushma Sarila, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం PCOSలోని నెక్స్ట్ సిరీస్ టాపిక్ గురించి మాట్లాడుకుంటున్నాం, which is nothing but PCOS and its relationship with endometrial hyperplasia. అంటే మన యూట్రస్ లోపల ఇన్నర్ లైనింగ్ ని Endometrium అని అంటాము. అది ఎందుకు PCOSలో ఉన్నప్పుడు ఎక్కువగా ప్రాలిఫరేట్ అంటే ఎక్కువ గ్రో ఎందుకు అయిపోతుంది, దానివల్ల ఈ బ్లీడింగ్ అనేది అబ్నార్మల్గా అంటే కొంతమందిలో PCOS ఉన్నా కూడా బ్లీడింగ్ ఎక్కువగా అవ్వడము, లేదంటే ఇర్రెగ్యులర్గా అయిపోవడము, కొంతమందికి బ్లీడింగ్ ప్రొలాంగ్డ్గా ఎక్కువ రోజులు అవ్వడం కూడా జరుగుతుంది. సో ఇలాంటి కండిషన్ అనేది ఎందుకు డెవలప్ అవుతుంది PCOS లో అనేది ఈ రోజు మనం మాట్లాడుకుందామండి. సో ఇలా ఎక్స్ప్లెయిన్ చేసే కన్నా స్క్రీన్ లో ఎక్స్ప్లెయిన్ చేస్తే విత్ పిక్చర్స్ మీకు ఇంకా బెటర్ అండర్స్టాండింగ్ ఉంటుంది కాబట్టి so let's dive into the topic with screen explanation. Endometrial hyperplasia అంటే ఏంటో తెలుసుకుందాం. అసలు Endometrium అంటే ఏంటి? యూట్రస్ లోపల అంటే గర్భసంచి లోపల మనకి మూడు లేయర్స్ అనేది ఉంటాయన్నమాట. మూడు పొరలు అని కూడా చెప్పొచ్చు. సో ఈ లోపల పొర ఏదైతే ఉందో దాన్ని మనం Endometrium అని అంటాం, ఓకేనా? ఈ ఏదైతే కనిపిస్తుందో అవుటర్ దాన్ని పెరిమెట్రియం అని అంటాం. మధ్యలో మజిల్ లేయర్ కనిపిస్తుంది కదండి, ఈ మజిల్ లేయర్ దీన్ని మనం మయోమెట్రియం అని అంటాం. ఈ లోపల రెడ్ కలర్ లేయర్ ఏదైతే కనిపిస్తుందో దాన్ని మనం Endometrium అని అంటాం అనమాట. సో ఈ Endometrium ఏంటంటే మన బాడీలో ప్రతి అమ్మాయిలో ఫేసెస్ ఉంటాయన్నమాట. అంటే మెన్స్ట్రువల్ ఫేస్ are menstruation అంటాము, తర్వాత ఫాలిక్యులర్ ఫేస్ అంటాము, దాని తర్వాత ఓవ్యులేషన్ ఫేస్ అంటాము, దాని తర్వాత లూటియల్ ఫేజ్ అని అంటాం. ఇది మెన్సెస్ ఫస్ట్ డే నుంచి నెక్స్ట్ మెన్సెస్ వచ్చేంత వరకు ఉండే ఫేజెస్ అన్నమాట. సో ఈ ఫేజెస్ తద్వారానే మన ఎండోమెట్రియల్ లేయర్, లోపల లేయర్ ఏదైతే ఉందో అది లావ్ అవ్వడం, సన్నం అవ్వడం, తర్వాత టేర్ అయిపోయి మెన్స్ట్రుయేషన్ గా ఫ్లో అయిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఈ ఎండోమెట్రియల్ లేయర్ అనేది ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ మన బాడీలో ఉండే హార్మోనల్ చేంజెస్ కి చాలా రియాక్టివ్ గా ఉంటుంది. ఈ రెండిట్లో ఏ హార్మోన్ అయినా డిస్రప్ట్ అయినా లేదు అని అనుకుంటే ఏదైనా బాడీలో చేంజెస్ అయినా కూడా ఈ ఎండోమెట్రియల్ లేయర్ అనేది దాంట్లో కొన్ని కొన్ని చేంజెస్ అనేవి మనకి జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో endometrial hyperplasia అంటే ఏంటి అని అంటే ఎండోమెట్రియల్ థిక్నెస్ అనేది పెరిగిపోవడంని endometrial hyperplasia అని అంటాము. ఇది నార్మల్ గా మన గర్భసంచి ఎప్పుడైనా సరే బేబీ కోసం ప్రిపేర్ అవుతూ ఉంటుంది అనమాట. సో మెన్సెస్ అయిన తర్వాత నెక్స్ట్ ఫాలిక్యులర్ ఫేస్, దాని తర్వాత ఓవ్యులేషన్ ఫేస్, దాని తర్వాత లూటియల్ ఫేస్, ఇదంతా కూడా Endometrium మెల్లమెల్లగా బిల్డప్ అవుతూ బేబీ కోసం వెయిట్ చేసి వన్స్ బేబీ ఫర్టిలైజేషన్ అవ్వలేదు అని అనుకున్నప్పుడు షెడ్ అయిపోతుంది, దాన్నే మెన్స్ట్రుయేషన్ అని అంటాం కదండి. ఇది నార్మల్ ఫేస్ ఇదంతా. But what happens is that endometrium లో ఈ లైనింగ్ ఏదైతే మనకి ఎండోమెట్రియల్ లైనింగ్ ఉందో ఇది ఓవర్ గ్రోత్ అయిపోతూ ఉంటుంది, ఎక్కువగా పెరిగిపోతూ ఉంటుంది అనమాట. అది అంతగా పెరిగిపోయినప్పుడు ఇది క్యాన్సర్ కింద కన్సిడర్ చేయకూడదు, కానీ ఇది ఇలాగే వదిలేసి PCOS ఇలాగే ఉంటే మాత్రం క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉండొచ్చు. సో ఎండోమెట్రియల్ క్యాన్సర్ కి దారి తీయొచ్చు, రిస్క్ అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది.
ఎస్పెషల్లీ ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ లెవెల్స్ లో చేంజెస్ అయితే ఈ ఎండోమెట్రియల్ లేయర్ లో కూడా చేంజెస్ అవుతూ ఉంటాయి. దీన్ని మనం endometrial hyperplasia అంటాం. హైపర్ అంటే ఎక్కువగా, ప్లేషియా అంటే ఎక్కువ సెల్స్ డెవలప్ అయిపోవడం. ఉన్న సెల్ లావ్ అయితే హైపర్ట్రోఫీ అని అంటాం. ఉన్న సెల్స్ ఎక్కువ డివైడ్ అయిపోయి ఎక్కువ సెల్స్ కింద మారిపోతే హైపర్ ప్లేషియా అని అంటాం అనమాట. సో లోపల లేయర్ ఎక్కువ సెల్స్ కింద డివైడ్ అయ్యి థిక్ ఎక్కువ అయిపోతే దాన్ని మనం endometrial hyperplasia అని పిలవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు మనం ఎండోమెట్రియల్ హైపర్ప్లేషియాకి కాజెస్ ఏంటి ఏంటి అని తెలుసుకుందాం. మనం స్టార్టింగ్ టాపిక్ లో చెప్పాం కదండి, PCOS వల్ల endometrial hyperplasia వస్తుందని. అది వన్ ఆఫ్ the cause, అంటే ఏదో ఒక కారణం మాత్రమే. ఎండోమెట్రియల్ హైపర్ప్లేషియాకి చాలా కారణాలు ఉన్నాయి, అవి ఏంటో తెలుసుకుందాం. మొదటిది hormonal imbalance. అది దేని వల్ల అయినా అయి ఉండొచ్చు. హైపోథైరాయిడిజం వల్ల మన బాడీలో ఏమైనా చేంజెస్ అయ్యి ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ లో చేంజెస్ రావచ్చు. లేదు అని అంటే ఫ్యాట్ ఎక్కువైపోయి ఫ్యాటీ లివర్ ఉన్న వాళ్ళకి, పెరిఫెరల్ ఫ్యాట్ ఉన్న వాళ్ళకి కార్టిజాల్ ఎక్కువైపోయి హార్మోనల్ చేంజెస్ రావచ్చు. అట్లా ఎట్లాంటిదైనా hormonal imbalance ఉంటే మాత్రం దానివల్ల endometrial hyperplasia వచ్చే ఛాన్స్ ఉంటుంది. అది కాకుండా పెరిమెనోపాజ్ అండ్ మెనోపాజ్ స్టేట్ అంటే 40s to 50s, late 40s, early 50s, 55 లోపల, లేదంటే కొంతమంది 55 తర్వాత కూడా కొంతమంది ఇంకా మెన్స్ట్రుయేషన్ లో ఉంటారు. సో మెన్స్ట్రుయేషన్ ఫేజ్ లో ఉంటారు. అలాంటి స్టేజెస్ అంటే మెనోపాజ్ వచ్చే ముందు, మెనోపాజ్ లో ఇలాంటి చేంజెస్ లో కూడా hormonal imbalance అయ్యి దాని వల్ల కూడా ఓవర్ గ్రోత్ అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది. దాంతో పాటు PCOS ఆల్రెడీ చెప్పాం కదండి, పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ లో హైపర్ప్లేషియా అనేది కామన్ సిమ్టమ్ అనేది. సో ఇది కూడా వన్ ఆఫ్ the causes. అది కాకుండా ఇంకేం కాజెస్ ఉన్నాయి? నెక్స్ట్ కాజెస్ వచ్చేటప్పటికి ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ కాజ్ వచ్చి ఒబేసిటీ అండి. సో ఒబేసిటీ వల్ల కూడా మనకి endometrial hyperplasia వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో మీరు కనుక షుగర్ కానీ లేదు అని అంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ లో ఉంటే కనుక మీ HbA1c pre diabetic stage చూపిస్తుంది, లేదంటే డయాబెటిక్ స్టేజ్ చూపిస్తుంది. మీ FBS, RBS లేదు అని అంటే మీ PP ఎక్కువ లెవెల్స్ లో ఉన్నాయి అని అనుకుంటే దీర్ఘకాలంగా ఉండి మీకు నిద్ర లేదంటే మంచి లైఫ్ స్టైల్ లేనప్పుడు ఈ ఫిజికల్ సిమ్టమ్స్ లో మనకి యూట్రస్ అనేది కూడా ఎఫెక్ట్ అవుతుంది. దాని వల్ల కూడా మనకి అబ్నార్మల్ యూట్రైన్ బ్లీడింగ్, AUB అంటాం, పాతకాలంలో DUB అనేవాళ్ళు, DUB అంటే డిస్ఫంక్షనల్ యూట్రైన్ బ్లీడింగ్, ఇవన్నీ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అంటే ఫీమేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది డయాబెటీస్ లో. దాంతోపాటు ఒబేసిటీలో కూడా అంతే, ఎక్కువ ఒబేస్ ఉన్న వాళ్ళలో లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అన్ని కామన్. అది బీపీ అవ్వచ్చు, అది షుగర్ అవ్వచ్చు, అది ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్ అవ్వచ్చు, అన్ని కూడా కామన్ గా ఉంటాయి. దాంతోపాటు మెడికేషన్స్ అండి, సర్టన్ మెడికేషన్స్ వల్ల కూడా మనకి ఎండోమెట్రియల్ లేయర్ అనేది పెరగడం తగ్గడం జరుగుతుంది. నెక్స్ట్ అదర్ ఫ్యాక్టర్స్ ఏంటి అని అంటే మనకి బేసిక్ గా తీసుకుంటే cortisol stromal hyperplasia, functioning granulosa cell tumours of ovary, దాని తర్వాత టామోఫిక్సిన్, దాని తర్వాత ఆండ్రోజన్ సెక్రేటింగ్ ట్యూమర్స్, ఇవన్నీ ఏంటంటే కొంచెం క్యాన్సరస్ కండిషన్స్ లోకి వెళ్ళేటప్పుడు మనకి ఇలాంటి కండిషన్స్ కనిపిస్తాయి. తర్వాత కార్టిజాల్ ఎక్కువైపోయినా కూడా ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, ఇలాంటి కండిషన్స్ అన్నిట్లోనూ కూడా మనకి endometrial hyperplasia అనేది కనిపిస్తుంది. బట్ కామన్ గా తీసుకుంటే 100 మంది ఎండోమెట్రియల్ హైపర్ప్లేషియాతో సఫర్ అవుతున్నారు అని అనుకుంటే 60 to 70% causes అనేవి పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోము, లేదంటే AUB, dysfunction uterine bleeding because of hormonal imbalance, ఇట్లాంటివే మెయిన్ గా ఉంటాయి. చాలా రేర్ గా మనకి కార్టిజాల్ స్ట్రోమల్ హైపర్ప్లేషియా కానీ, లేదంటే గ్రాన్యులోజా ట్యూమర్స్ ఆఫ్ ఓవరీ కానీ, లేదు అని అంటే అడ్రినల్ ట్యూమర్స్ కానీ కనిపించే ఛాన్స్ ఉంటుంది. చాలా రేర్ గా కనిపించే ఛాన్స్ ఉంటుంది. సో ఇది మనం అదర్ ఫ్యాక్టర్స్ లోపలికి ఇంక్లూడ్ చేసుకుందాం. నెక్స్ట్ ఇప్పుడు మనం ఈ స్లైడ్ లో PCOS ఎలా ఎండోమెట్రియల్ హైపర్ప్లేషియాని కాజ్ చేస్తుంది ఆర్ మెయింటైన్ చేస్తుంది అనేది చూద్దామండి. పాయింట్ వైజ్ తెలుసుకుంటే ఫస్ట్ ఈస్ట్రోజన్ డామినెన్స్ స్టేజ్ వస్తుంది, తర్వాత Endometrium థిక్ అయిపోతుంది, దాని తర్వాత రిస్క్ పెరిగిపోతుంది, దాని తర్వాత ఇర్రెగ్యులర్ గా బ్లీడింగ్ అనేది కనిపిస్తుంది. ఇది ఎలా అవుతుంది? ఫస్ట్ మీరు కనుక PCOS గురించి మన పాత టాపిక్స్ లో మనం ఎక్స్ప్లెనేషన్ వినుంటే కనుక PCOS లో మెయిన్ గా మనకి ఏం కనిపిస్తుందండి? యాన్ ఓవ్యులేషన్ కనిపిస్తుంది. యాన్ ఓవ్యులేషన్ అంటే ఏంటండి? ఎగ్ అనేది మనకి రిలీజ్ అవ్వట్లేదు. ఓకేనా? ఎగ్ అనేది మనకి రిలీజ్ అవ్వట్లేదు. ఎగ్ అనేది ఎందుకు రిలీజ్ అవ్వట్లేదు అని అంటే మనకి GnRH లో పల్సేషన్స్ డిఫరెన్సెస్ వచ్చి లూటినైజింగ్ అండ్ FSH hormone లో LH ఎక్కువైపోయి FSH పడిపోతుంది. FSH పడిపోయినప్పుడు ఓవరీస్లో మనకి ఎగ్స్ అనేవి ఉంటాయండి, ఇమ్మెచ్యూర్ ఎగ్స్ అని అంటాం. ఓకేనా అండి? సో PCOSలో ఏమవుతుందంటే బ్రెయిన్లో GnRH అనేది రిలీజ్ అవుతుందండి. ఈ GnRH ఏం చేస్తుందంటే ల్యూటినైజింగ్ హార్మోన్ని, ఫాలిక్యులర్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ని మనకి బాడీలో రిలీజ్ చేస్తుంది. బట్ ఈ పల్సేషన్స్లో డిఫరెన్సెస్ వచ్చినప్పుడు మనకి ల్యూటినైజింగ్ హార్మోన్ ఎక్కువైపోయి FSH అనేది పడిపోతుందండి. వీటి రెండింటి రేషియో ఎప్పుడైనా 1:1 ఉండాలి. అది కాకుండా ఇది 2 ఉండి ఇది 1 ఉన్నా, ఇది 3 ఉండి ఇది 1 ఉన్నా, లేకపోతే ఇది 1 ఉండి ఇది 0.5 ఉన్నా కూడా మనకి బాడీలో చేంజెస్ వస్తాయి. ఓకేనా? ఈ FSH ఎందుకు పనిచేస్తుందంటే బాడీలో ప్రతిసారి మనకి స్టేజ్ వచ్చినప్పుడు అంటే GnRH release అయినప్పుడు FSH release అయ్యి ఎగ్స్ లోపల కొన్ని ఎగ్స్ సెలెక్ట్ చేసుకుంటుంది బాడీ. ఆ ఎగ్స్ లోపల అన్నిటికీ పోషకాలు అంది ఏదో ఒక ఎగ్ మాత్రమే మెచ్యూర్ అయ్యి ఆ మెచ్యూర్ అయిన ఎగ్ బయటికి రిలీజ్ అయ్యి తర్వాత ఏదైతే ఎగ్ని సరౌండ్ చేసే టిష్యూ ఉంటుందో దాన్ని కార్పస్ లూటియం అని అంటాం అనమాట. ఈ కార్పస్ లూటియం వల్ల ప్రొజెస్ట్రాన్ అనేది రిలీజ్ అవుతుందండి. ఓకేనా? సో మనకి ఈస్ట్రోజన్ ఏదైతే ఉందో ఈ ఎగ్స్ రిలీజ్ చేస్తాయి. ఈ ఎగ్స్ ఏదైతే మెచ్యూర్ అవుతున్నాయో ఈ ఎగ్స్ ఈస్ట్రోజన్ రిలీజ్ చేస్తాయి. అందుకనే మనకి 1 నుంచి 14వ రోజు వరకు ఈస్ట్రోజన్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. వన్స్ ఎగ్ రిలీజ్ అయిపోతుంది. ఎప్పుడు రిలీజ్ అవుతుంది? 13 నుంచి 15 లోపల డేట్స్ లోపల ఎగ్ అనేది మనకి రిలీజ్ అవుతుంది. రిలీజ్ అయినప్పుడు ఏమవుతుందంటే ఎగ్ రిలీజ్ అయ్యి ఎగ్ లోపల ఫర్టిలైజేషన్ అనేది జరగలేనప్పుడు మనకి ఎగ్ అనేది చనిపోతుందండి. దాంతో పాటు వన్స్ ఎగ్ రిలీజ్ అయిపోయిన తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్న దాన్ని కార్పస్ లూటియం అని అంటాం కదండి, అక్కడి నుంచి మనకి ప్రొజెస్ట్రాన్ అనేది ఎక్కువగా రిలీజ్ అవ్వడం జరుగుతుంది. సో ఆఫ్టర్ ఓవ్యులేషన్ ప్రొజెస్ట్రాన్ అనేది పీక్ లెవెల్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఈ ప్రొజెస్ట్రాన్ అనేది ఉండాలి అని అంటే ఎగ్ ఉండాలి, ఎగ్ ఉండాలి అని అంటే ఎఫ్ఎస్హెచ్ ఉండాలి, ఎఫ్ఎస్హెచ్ ఉండాలంటే జిఎన్ఆర్హెచ్ పల్సేషన్ సరిగ్గా ఉండాలి. ఇవన్నీ లేకపోవడం వల్ల ఇవన్నీ కంబినేషనే మనకి PCOS అండి. సో PCOS లో ఏమవుతుంది, ఎఫ్ఎస్హెచ్ లేకపోవడం వల్ల ఎగ్ రిలీజ్ అవ్వట్లేదు, దాన్ని యాన్ ఓవ్యులేషన్ అని అంటాము. యాన్ ఓవ్యులేషన్ ఉన్నప్పుడు ఏమవుతుంది, ప్రొజెస్ట్రాన్ లెవెల్ అనేది పడిపోతుంది. ప్రొజెస్ట్రాన్ పడిపోతే ఏమవుతుంది, ఈస్ట్రోజన్ అనేది బాడీ లోపల ఓవరీస్ రిలీజ్ చేస్తాయి. దాంతో పాటు ఈస్ట్రోన్ are E1 ని మన ఫ్యాట్ సెల్స్ కూడా, ఏదైతే కొవ్వు ఉంటుందో కదండి, పొట్ట చుట్టూ ఉన్న కొవ్వు కానీ లేదంటే బాడీలో ఉన్న ఫ్యాట్ కానీ ఏమవుతుందంటే ఈస్ట్రోన్ అనే దాన్ని రిలీజ్ చేస్తాయి, E1 ని రిలీజ్ చేస్తాయి. ఇవేమో ఈస్ట్రడయాల్ ని E2 ని రిలీజ్ చేస్తాయి. సో యూజువల్ గా ఒబేసిటీ ఉన్న వాళ్ళల్లో ఎస్పెషల్లీ E1 level ఎక్కువైనప్పుడు, లేదంటే బాడీలో జిఎన్ఆర్హెచ్ పల్సేషన్స్ ఉండడం వల్ల E1 level ఏమైనా ఎక్కువైనా, E2 level ఏమైనా ఎక్కువైనా, అంటే ఈస్ట్రోజన్ ఎక్కువైపోయి ప్రొజెస్ట్రాన్ పడిపోయినా, ఈస్ట్రోజన్ 5 ఉంటుంది అనుకోండి, ఈస్ట్రోజన్ 10 అయి ప్రొజెస్ట్రాన్ 1 అయినా ప్రాబ్లమే, ఈస్ట్రోజన్ 1 నుండి ప్రొజెస్ట్రాన్ 0 ఉన్న ప్రాబ్లం, అంటే నార్మల్ ఈస్ట్రోజన్ ఉండి ప్రొజెస్ట్రాన్ తక్కువ ఉన్నా కూడా ప్రాబ్లమే. దాన్ని కూడా మనం ఈస్ట్రోజన్ అబండెన్స్ కింద చెప్పుకోవచ్చు, అంటే కండిషన్స్ లాగా చెప్పుకుంటే. Of course predominant oestrogen abundance లేకపోయినా కూడా. సో ఇట్లాంటి కండిషన్స్ అన్నిటిలోనూ మనకి ఈస్ట్రోజన్ అనేది కనిపిస్తే, చూస్తే ఎక్కువగా కనిపిస్తుంది, ప్రొజెస్ట్రాన్ పడిపోయి కనిపిస్తుంది. ఓకేనా? దీనివల్ల ఏమవుతుంది, ఈస్ట్రోజన్ ఏం చేస్తుంది అంటే ఎండోమెట్రియల్ లేయర్ని అబ్నార్మల్గా ఓవర్గా థిక్ చేసేస్తూ ఉంటుంది. ఓకేనా? థిక్ చేసేసి ఏమవుతుంది, థిక్ చేసుకుని పీరియడ్ రానివ్వకుండా చేస్తుంది. అంటే ఒక పాయింట్ లో పీరియడ్ రావాలి కదండి, మెన్సెస్ బ్రేక్ అయిపోవాలి కదా. ప్రొజెస్ట్రాన్ సరిగ్గా లేనప్పుడు ఏమవుతుంది అంటే ఈ ఎండోమెట్రియల్ టిష్యూ అనేది డిస్ట్రాయ్ అవ్వదు సరిగ్గా. సో థిక్ అయిపోతూ వెళ్ళిపోతూ ఉంటది. ఎప్పుడో బాడీలో కొన్ని మెడిసిన్స్ వాడడం వల్ల, కొంచెం ఎక్సర్సైజ్ చేయడం వల్ల మళ్ళీ ప్రొజెస్ట్రాన్ లెవెల్ కొంచెం కరెక్ట్ అయింది అనుకోండి, అప్పుడు మళ్ళీ వీళ్ళకి పీరియడ్ వస్తుంది. ఆ పీరియడ్ కూడా హెవీ అయిపోవడం, క్లాట్స్ పడిపోవడము, ఒక నెల తరబడి పీరియడ్ అయిపోవడం జరుగుతుంది. ఇదంతా ఇలాగే ఉంటే, ఇలాగే మెయింటైన్ అయిపోతూ ఉంటే రిస్క్ పెరిగిపోయి క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. వెరీ రేర్ అండి, బట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? ఇర్రెగ్యులర్ బ్లీడింగ్కి ఛాన్స్ ఎక్కువ అయిపోతుంది. సో అందుకని PCOS నెగ్లెక్ట్ చేయకండి అని చెప్పేది అందుకే. సో PCOS వల్ల షుగర్ రావడము, PCOS వల్ల బీపీ రావడము, PCOS వల్ల హార్ట్కి సంబంధించినప్పుడు హైపర్ లిపిడీమియా ఎక్కువైపోవడము, ఇట్లాంటి కండిషన్స్ ఒకటే కాకుండా మనకి క్యాన్సరస్ కండిషన్స్ కి on a very rare condition అండి. నేను చెప్పేది PCOS ఉన్న వాళ్ళందరికీ క్యాన్సర్ వస్తుందని నేను చెప్పట్లేదు, but very very rarely, very rare conditions లో వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఆ రిస్క్ కూడా తీసుకోకూడదు అని అంటే PCOS ని వెంటనే ట్రీట్ చేపించుకొని లైఫ్ స్టైల్ ని కూడా సరి చేసుకోవాల్సిన అవసరం మీకు ఉంది. నెక్స్ట్, ఈ endometrial hyperplasia యొక్క సిమ్టమ్స్ ఏంటి? మొదటిగా చూసుకుంటే అబ్నార్మల్ యూట్రైన్ బ్లీడింగ్. ఇది మనం పాత కాంటెక్స్ట్ are పాత మెడికల్ టర్మినాలజీలో తీసుకుంటే డియూబి, డిస్ఫంక్షనల్ యూట్రైన్ బ్లీడింగ్ అని అంటాము. సో దీంట్లో ఏమవుతుందంటే ఎక్కువగా పీరియడ్ అయిపోవడం, హెవీ పీరియడ్ అయిపోవడం, ప్రొలాంగ్డ్ గా పీరియడ్ అయిపోవడం, ప్రతి పీరియడ్ పీరియడ్కి మధ్యలో కూడా పీరియడ్ అయిపోవడం, అంటే between two periods intermenstrual bleeding అని అంటాము. అంటే ఈ రోజు మనకు ఫర్ ఎగ్జాంపుల్ ఏప్రిల్ 30th వచ్చింది, ఒక 10 డేస్ అయిపోయింది. ఏప్రిల్ 30th వస్తే ఏమవుతుందండి, మే నెల first week, first 1.5 week cover అయిపోతుంది. ఓకేనా? సో 1.5 వీక్ కవర్ అయిపోయి మళ్ళీ ఎప్పుడు రావాలి మనకి? మే ఎండింగ్లో కదండి, మే 30కి రావాలి. బట్ మధ్యలో మే 15th, మే 20th మళ్ళీ మనకి స్పాటింగ్ కానీ హెవీ బ్లీడింగ్ కానీ కనిపిస్తూ ఉంటుంది. ఇట్లాంటి కండిషన్స్ ఉండొచ్చు. తర్వాత పోస్ట్ మెనోపాజల్ బ్లీడింగ్, అంటే మెనోపాజ్ అయిపోయాక వన్స్ అటైన్ అయిపోయాక కూడా బ్లీడింగ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. దాని తర్వాత మెన్స్ట్రల్ సైకిల్ అనేది కొంతమందిలో ఏమవుతుందంటే మే 1st period అవుతుంది, మే 10th వరకు పీరియడ్ అయిపోతుంది, మళ్ళీ మే 12th 13th కనిపిస్తుంది, లేదంటే మళ్ళీ మే 20th కనిపిస్తుంది, మళ్ళీ మే 25th full fledged bleeding అని, అంటే సైకిల్ 30 రోజులు, 25 రోజులు, లేదంటే 28 రోజులు ఉన్న సైకిల్ కాస్త 20 రోజులకి వెళ్ళిపోతుందండి. సో ఇట్లా ఉన్నా కూడా మనకి ప్రాబ్లం అవుతుంది. యూజువల్గా హెల్దీ అయితే 28 డేస్ పీరియడ్ సైకిల్ అనేది హెల్దీ. 28లో ప్లస్ are minus 5 5 చేసుకుంటే, అంటే 28 డేస్ నుంచి ముందు 5 రోజులు రావచ్చు, 28 డేస్ తర్వాత 5 రోజుల వరకు కూడా హెల్దీ అనే లెక్క. It is not unhealthy, it is healthy only. So ఇట్లాగా ప్లస్ are minus 5 చేసుకుని చూసుకున్నా కూడా ఇది ఏకంగా 10 రోజుల ముందు వచ్చేస్తుంది అనమాట. సో ఇట్లాంటి కండిషన్స్ కూడా మనకి హైపర్ప్లేషియాలో కనిపిస్తాయి. అదర్ సిమ్టమ్స్ ఏమేమి కనిపిస్తాయి అంటే పెయిన్ are cramping, ఎక్కువ పీరియడ్ పెయిన్ ఎక్కువ అయిపోవడము, సడన్ గా ఇట్లా పొట్టంతా తిప్పేసినట్టు అయిపోవడము, వామిటింగ్స్ అయిపోవడము, ఒక్కొక్కసారి ఏమి తినకుండా అయిపోవడము, ఇట్లాంటి కండిషన్ కూడా కనిపిస్తుంది. దాంతోపాటు బ్లడ్ క్లాట్స్ ఎక్కువగా పడడం. మీరు కనుక బ్లడ్ క్లాట్స్ పడుతున్నట్లయితే బ్లడ్ క్లాట్స్ చాలా పొడుగ్గా, పెయిన్ఫుల్ గా అండ్ సైజ్ ఎక్కువ పెరిగిపోతుంది పీరియడ్ పీరియడ్ కి అంటే మీరు అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. నెక్స్ట్ ఎనీమియా, ఎక్కువ బ్లడ్ క్లాట్స్ పడిపోయి ఎక్కువ బ్లడ్ అయిపోయి ఎక్కువ రోజులు బ్లీడింగ్ అయిపోతే ఏమవుతుందండి, బ్లడ్ లాస్ వల్ల మనకి ఎనీమియా, ఐరన్ డిఫిషియన్సీ ఎనీమియా, మీరు సరిగ్గా ఫుడ్ తినకపోతే ఇంకా B12 deficiencies కూడా దానికి యాడ్ అయిపోతూ ఉంటాయి. సో బ్లడ్ ఎక్కించాల్సిన ఛాన్సెస్ కూడా ఉంటాయండి. సో ఇవన్నీ కూడా మీరు కన్సిడరేషన్లోకి తీసుకోండి. Next coming to conventional form of treatment or allopathic form of treatment అని కూడా చెప్పుకోవచ్చు. ఎండోమెట్రియల్ హైపర్ప్లేషియాకి అండ్ PCOS ఉన్నప్పుడు ఎలాంటి ట్రీట్మెంట్స్ అనేవి ఉంటాయి. మొట్టమొదటిగా ఎండోమెట్రియల్ హైపర్ప్లేషియాలో ప్రొజెస్టిన్స్ అనేవి ఇస్తారు, సింథటిక్ ప్రొజెస్ట్రాన్ అని చెప్పొచ్చు. ప్రొజెస్ట్రాన్ లెవెల్ సరిగ్గా లేదు కాబట్టి ఇది వాడుతుంటారు, బట్ ఇది ఆపేసినంటేనే మళ్ళీ రివర్ట్ బ్యాక్ అనేది కండిషన్ అయిపోతూ ఉంటుంది చాలా మందిలో. అది కాకుండా PCOS కంట్రోల్ చేయడానికి ఓరల్ కాంట్రసెప్టివ్స్ కానీ ప్రొజెస్ట్రాన్ ఓన్లీ పిల్స్ కూడా ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. వీటి వల్ల వెయిట్ గెయిన్ అయిపోవడం, సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయండి. వెయిట్ గెయిన్ అయిపోవడం, స్కిన్ ఆయిలీ అయిపోయి యాక్నే వచ్చేసి హెయిర్ ఫాల్ అయిపోయి బరువు ఎక్కువగా పెరిగిపోవడం, ఇట్లాంటి ఒంటికి నీరు పట్టేయడము, పీరియడ్ మధ్యలో అంటే ఒకవేళ ఈ కాంట్రసెప్టివ్ పిల్స్ 21 డేస్ పిల్స్ సరిగ్గా వాడకపోయి మధ్యలో మర్చిపోయారు, 5 రోజులు ఎక్కడికైనా వెళ్ళి మర్చిపోతే intermenstrual bleeding, mid menstrual bleeding, మధ్యలో బ్లీడింగ్ అవ్వడము, స్పాటింగ్ అవ్వడము, వన్స్ ఆపేసిన తర్వాత మళ్ళీ కండిషన్ అనేది రివర్ట్ బ్యాక్ అవ్వడం కూడా జరుగుతుంది. దాంతోపాటు షుగర్ కనుక insulin resistance or sugar add on అయి ఉంటే మెట్ఫార్మిన్ ఇవ్వడం, మెట్ఫార్మిన్ వల్ల కొంతమందిలో మజిల్ అనేది తగ్గిపోయి పడిపోవడం, అంటే muscle size or quality of the muscle అనేది డిప్రిషియేట్ అవ్వడం కూడా జరుగుతుందండి.
అది కాకుండా ఇవి పిల్స్లోనే కాకుండా మనకి సర్జరీస్ కూడా ఉన్నాయి అవైలబుల్గా కన్వెన్షనల్లో, which are nothing but hysteroscopy with endometrial ablation or hysterectomy. Hysteroscopy అంటే మీరు మనకు పాత వీడియోలు చూసుంటే చాలా మందికి తెలిసి ఉంటుంది. ఒక ఇన్స్ట్రుమెంట్ ని పెడతారండి, దాన్ని హిస్ట్రోస్కోప్ అంటారు. దీనికి ఒక లైట్ ఉంటుంది అండ్ స్పెక్యులం అటాచ్ చేసుకో అంటే స్పెక్యులం ద్వారా ఓపెన్ చేసి వెజైనల్ ఆరిఫైస్ ని మనకి హిస్ట్రోస్కోప్ అనేది లోపలికి పెడతారు. ఇక్కడ మీకు కనిపిస్తే లైట్ కనిపిస్తూ ఉంటుంది. ఎక్కడెక్కడైతే ప్రాబ్లం ఉందో అంతా చూసుకొని అబ్లేషన్ చేస్తారు. అబ్లేషన్ అంటే రిమూవల్ ఆఫ్ ఎండోమెట్రియల్ టిష్యూ అనమాట. థిక్గా ఉంటుంది కదండి, అది రిమూవ్ చేసేస్తూ ఉంటారు. వన్స్ రిమూవ్ చేసిన తర్వాత కూడా మళ్ళీ హార్మోనల్ చేంజెస్ అనేవి సరిగ్గా బ్యాలెన్స్ అవుట్ లేకపోతే మళ్ళీ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుందండి. దానివల్లనే ఎక్కువ మంది హోమియోకి ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఒకవేళ ఇది చేసినా కూడా రికరెంట్ గా వస్తుంది, కంట్రోల్ అవ్వట్లేదు, పిల్స్ వల్ల కూడా కంట్రోల్ అవ్వట్లేదు అని అంటే హిస్టరెక్టమీ చేసేమంటారు. అంటే యూట్రస్ రిమూవల్. మీరు కనుక ఇద్దరు పిల్లల్ని కనేసారు, లేదు అని అంటే ఏదైతే మీరు నెంబర్ ఆఫ్ చిల్డ్రన్ అనుకుంటున్నారో ఆ నెంబర్ ఆఫ్ చిల్డ్రన్ కనేసారు, ఇంకా మీరు next delivery of pregnancy plan చేసుకోవట్లేదు అని అనుకుంటే హిస్టరెక్టమీ చేసేస్తారు. ఎర్లీ ఏజ్ లో హిస్టరెక్టమీ చేస్తే ఏమవుతుందండి, ఈస్ట్రోజన్ అనేది తగ్గిపోతుంది, ప్రొజెస్ట్రాన్ లెవెల్ పడిపోతుంది. దానివల్ల ఏమవుతుంది, బ్లడ్ కాల్షియం లెవెల్స్ కానీ, లేదు అంటే తొందరగా బోన్స్ ఇరిగిపోవడం కానీ, హాట్ ఫ్లషెస్ రావడం కానీ, జుట్టు ఊడిపోవడం కానీ, హార్మోనల్ చేంజెస్ వల్ల యాక్నే రావడం కానీ, స్కిన్ డ్రై అయిపోవడం కానీ, స్కిన్ విపరీతంగా ఆయిలీ అయిపోవడం కానీ, మూడ్ స్వింగ్స్ కానీ ఎక్కువైపోతాయి అండ్ సడన్ గా అయిపోతాయి. ఓకేనా? సో ఇట్లాంటి కండిషన్స్ కూడా డెవలప్ అవుతూ ఉంటాయండి. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. మెనోపాజ్ అంటే చాలా మంది హిస్టరెక్టమీ తర్వాత మెనోపాజ్ వచ్చేసింది అని అంటారు. సో మీరు కనుక ఒకవేళ 40 years లో హిస్టరెక్టమీ చేయించుకున్నారు, అప్పుడు మీకు మెనోపాజల్ సిమ్టమ్స్ డెవలప్ అవుతాయి. అండ్ ఉత్తి హిస్టరెక్టమీ చేయించుకున్నప్పుడు ఒక రకమైన సిమ్టమ్స్ ఉంటాయి. హిస్టరెక్టమీ ఊఫరెక్టమీ అంటే ఓవరీస్ ని కూడా రిమూవ్ చేసేసారు అనుకోండి, దాన్ని కంప్లీట్ అంటే మీకు ఇంకా ఫుల్ డీటెయిల్ గా మెనోపాజ్ వచ్చేసింది. లేదు హిస్టరెక్టమీ చేయించుకున్నారు, మీకు 50-55 years తర్వాత మళ్ళీ ఆ మెనోపాజల్ సిమ్టమ్స్ కొంతమందిలో రికర్ అవుతాయి అనమాట. వాళ్ళు ఎందుకంటే వాళ్ళకి ఊఫరెక్టమీ చేయలేదు, ఓవరీస్ ఇంకా ఉన్నాయి కాబట్టి అవి ఆ స్టేజ్ లో అవి ఆ ఏజ్ లోపలికి మనకి ఎగ్స్ అన్ని అయిపోయి, లేదు అని అంటే ఒరిజినల్ మెనోపాజ్ కండిషన్ ఎప్పుడైతే వస్తుందో వాళ్ళకి మళ్ళీ రిపీటెడ్ గా మనకి మెనోపాజల్ సిమ్టమ్స్ కొంతమందిలో కనిపిస్తూ ఉంటాయి. Very rare occurrence, but we have noted some cases, అట్లా కనిపించిన కేసెస్. ఇది కూడా మీరు పరిగణలోకి తీసుకొని మీరు ప్లాన్ చేసుకున్నప్పుడు మీ ట్రీట్మెంట్ ని కనుక మీరు ఖచ్చితంగా ఇది తీసుకోవాలి. ఎందుకంటే హిస్టరెక్టమీ ఎర్లీ ఏజ్ లో చేయించుకుంటే చాలా ప్రాబ్లమ్స్ అనేది మీరు ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా, ఎక్కువగా స్ట్రెస్ లేకుండా, మీకు ఎఫెక్టివ్ గా మెడిసిన్ పనిచేస్తూ అది సేఫ్ గా ఉండి సైడ్ ఎఫెక్ట్స్ ఇవ్వకుండా మీ పీరియడ్ ని కంట్రోల్ చేసుకొని మీకు మంచి రిజల్ట్ ఇచ్చే one of the form of medications ఏంటి అని అంటే హోమియోపతిక్ ఫార్మ్ ఆఫ్ మెడికేషన్ అండి. ఇక్కడ మనము మెంటల్ గా కూడా పర్సన్ ఇవాల్యుయేట్ చేస్తాం, ఫిజికల్ గా పర్సన్ ఇవాల్యుయేట్ చేస్తాం. ఉత్తి పీరియడ్ ప్రాబ్లం అంటే ఉత్తి పీరియడ్ ప్రాబ్లం మెడిసిన్ ఇచ్చి పంపించేయడం అనేది జరగదండి. హోమియోపతిలో మీ మెంటల్ పిక్చర్ అంతా తీసుకుంటాం. మీ ఇంట్లో ఇద్దరు ముగ్గురు సఫర్ అవుతున్నా కూడా వాళ్ళందరిలో మీరు ప్రత్యేకం, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా ఉంటారు కదండి. ఆ ఏదైతే యూనిక్ ఫీచర్స్ ఉన్నాయో అవన్నీ మేము నోట్ డౌన్ చేసుకోవడం జరుగుతుంది. మీ మెంటల్ పిక్చర్, మీ ఫిజికల్ పిక్చర్, మీ సిమ్టమ్స్, దేనికి కోపం వస్తుంది, దేనికి బాధ అనిపిస్తుంది, దేనికి ఎక్కువ రియాక్ట్ అవుతారు, బాడీ దేనికి రియాక్ట్ అవుతుంది, దేని వల్ల ఇది వచ్చింది అనేది ట్రేస్ అవుట్ చేసి లింక్ అర్థం చేసుకుని మీకు మెడిసిన్ ఇవ్వడం జరుగుతుందండి. సో ఈ మెడిసిన్ ఇచ్చిన తర్వాత మీకు అనేది పీరియడ్ రెగ్యులర్ అవ్వడం, మెన్సెస్ రెగ్యులర్గా రావడము, దాని తర్వాత మిడ్ మెన్స్ట్రల్ బ్లీడింగ్ తగ్గిపోవడము, క్లాట్స్ తగ్గిపోవడము, దాంతోపాటు హార్మోన్స్ బ్యాలెన్స్ అవుట్ అయిపోవడం, ఇట్లాంటివన్నీ కూడా మీరు మంచిగా on the way to cure లో ఉంటారు. ఉన్న సిమ్టమ్స్ రిలీవ్ అయిపోయి క్యూర్ జరిగి రికర్ అవ్వకుండా ప్రివెంటివ్ గా కూడా మెడిసిన్ ఇవ్వచ్చు అండి. సో ఇది depends upon the MM of endometrium అండి. ఎండోమెట్రియల్ లేయర్ అనేది ఎంత థిక్ ఉంది, ఎంత కాలం నుంచి థిక్ ఉంది, మీకు ఎంత కండిషన్ సూపర్ యాడెడ్ ఉన్నాయి, అంటే షుగర్ ఉంది, బీపీ ఉంది, PCOS ఉంది, ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి, బల్క్ యూట్రస్ ఉంది, ఎంత కాంప్లికేట్ చేసుకోకుండా స్టార్టింగ్ స్టేజెస్ లోనే మీరు మెడికేషన్ కనుక తీసుకుంటే తొందరగా తగ్గిపోతుంది. మీరు కనుక ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్ తో కనుక సఫర్ అవుతూ ఉన్నట్లయితే homeopathy is the best choice అండి. హోమియోపతిలో కూడా Fidicus homeopathy is the best choice in homeopathy. దీంట్లో మనకి ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయండి. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటున్నట్లయితే మీరు వచ్చి మమ్మల్ని ఇన్ పర్సన్ కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా దూరంగా ఉన్నట్లయితే ఆన్లైన్లో మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఆన్లైన్లో కూడా ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు ఆప్ట్ చేసుకొని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిపోయింది, ఇన్వెస్టిగేషన్స్ అన్ని వెరిఫై అయిపోయిన తర్వాత ఎస్పెషల్గా ఆన్లైన్ క్లయింట్స్కి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుందండి. మీరు కనుక ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days. Apart from that across the globe మీరు ఎక్కడున్నా సరే మీకు 4 to 8 business డేస్లో మన మెడిసిన్ అనేది మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ చేసి కానీ, WhatsApp చేసి కానీ, లేదంటే మెసేజ్ చేసి కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన Website www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. ఇప్పటిదాకా మనం హోమియోపతి ఎందుకు life style disorders or female reproductive organ disorders లో బెటర్ చాయిస్ అని మాట్లాడుకున్నాం కదండి. ఇప్పుడు మనం హోమియోపతిలోనే ఫిడికస్ హోమియోపతి ఎందుకు బెటర్ చాయిస్ అనేది కూడా మాట్లాడుకుందాం. Fidicus homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ క్లియర్ అని పాటిస్తాం. ఒకటి, మేము ఆల్రెడీ endometrial hyperplasia కానీ, ఎండోమెట్రియోసిస్ కానీ, ఎడెనోమయోసిస్ కానీ, PCOD కానీ, PCOS కానీ, లేదంటే బల్కీ యూట్రస్ కానీ, లేదంటే ఫైబ్రాయిడ్స్ కానీ, డిస్మనోరియా కానీ, సర్వైకల్ ఎరోజన్ కానీ, ఇట్లాంటి అన్ని కేసెస్లో హై సక్సెస్ రేట్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నామండి. అదొకటే కాదు, ఇక్కడ ట్రీట్మెంట్ అనేది ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. అంటే మీకు ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ దాంతోపాటు పర్సనల్ కేర్, ఇక్కడ పర్సనల్ కేర్ ఫిడికస్లో టాప్ నాచ్ ఉంటుంది. ఎందుకు, మీకు ఎలాంటి క్వీరీస్ ఉన్నా, మీకు ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా కూడా మీరు మమ్మల్ని అడగొచ్చు, దాన్ని మేము క్లియర్ అవుట్ చేస్తాం, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. సో మీరు కనుక హెల్త్ని చూస్ చేసుకోవాలి, మీరు కనుక క్యూర్ని చూస్ చేసుకోవాలి అని అనుకుంటే చూస్ ఫిడికస్ హోమియోపతి. ఇప్పుడు మనం endometrial hyperplasia PCOSలో ఎందుకు వస్తుంది అనేది తెలుసుకున్నాం కదండి. సో endometrial hyperplasia అంటే ఏంటి, తర్వాత దాని సిమ్టమ్స్ ఏంటి, PCOS ఎందుకు ఎండోమెట్రియల్ హైపర్ప్లేషియాని క్రియేట్ చేస్తుంది, వీటికి బెస్ట్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏంటేంటి, ఇవన్నీ కూడా మనం ఈరోజు తెలుసుకుందాం. దీంతో పాటు మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా PCOS కానీ, ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్లో కానీ, లేదంటే endometrial hyperplasia గురించి ఇంకా తెలుసుకోవాలన్నా, వేరే టాపిక్స్ ఏమన్నా కావాలన్నా ఫీమేల్ హెల్త్ గురించి కామెంట్ సెక్షన్లోకి వెళ్ళి కామెంట్ చేస్తే మేము దానికి రిప్లై ఇవ్వడం కానీ, లేదంటే చూసుకుని దానికి తగ్గట్టు వీడియో చేయడం కానీ జరుగుతుంది. So meet you all in the next topic. Thank you.
Fidicus Homeopathy.